అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్ మీడియాతో మాట్లాడుతూ తమ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు, ప్రజా ఉపయోగ కార్యక్రమాలు ఏమైపోయాయో, వాళ్ళందరి ఆప్యాయతానురాగాలు ఏమైపోయాయో అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈ ఓటమి పైన వైసీపీ కార్యకర్తలు, అందులోనూ ముఖ్యంగా ఇన్నాళ్ళు వైసీపీకి ప్రధాన బలంగా నిలిచి ప్రత్యర్థి వర్గాల మాటల దాడులు ఎదుర్కొన్నటువంటి రెడ్లు ప్రధానంగా జగన్ ఓటమికి కారణాలని ఏ విధంగా విశ్లేషిస్తున్నారో ఒకసారి చూద్దాం. అంటే ఇవేవి నా సొంత అభిప్రాయాలు కాదు, రెడ్లకు సంబంధించిన వాట్సాప్ గ్రూపుల్లో తిరుగుతున్నటువంటి చర్చ జరుగుతున్నటువంటి అంశాల ఆధారంగానే ఈ విషయాలు చెప్తున్నాం. జగన్ కాంగ్రెస్ వదిలి బయటకు వచ్చిన తర్వాత ఆయన వెనక నడిచి అండగా నిలిచి నిలబడినటువంటి రెడ్డి నాయకులకి జగన్ గారు ఎంతవరకు అండగా నిలబడ్డారు? 2014 ఎలక్షన్స్ ఓడిపోయిన తర్వాత జగన్ కోసం, పార్టీ కోసం అన్ని విధాలా ముందుండి కష్టపడినటువంటి సెకండ్ గ్రేడ్ నాయకులు అసలు మీకు గుర్తున్నారా అని జగన్ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. 2019 ఎన్నికల్లో ప్రజలు గెలిపించాక మద్యం తీసేస్తానన్నావు, సరే కనీసం తీకిపోతే తీకిపోయావు. కొత్త కొత్త మద్యం బ్రాండ్లని ప్రభుత్వమే అమ్మడం మొదలు పెడితే, అది కూడా అర్ధ రూపాయి చీప్ లిక్కర్ని 2 రూపాయలకి అమ్మితే ప్రజలు ఎలా జీర్ణించుకోగలరు? 2019 నుంచి మొన్న ఎలక్షన్స్ ముందు వరకు ఏనాడైనా ప్రజలను ఉద్దేశించి ఒక్క ప్రెస్ మీట్ పెట్టారా? ఒక్కసారైనా మీరు చేసే పథకాల గురించి మాట్లాడారా? లేదే. 2019 నుంచి నేటి వరకు మిమ్మల్ని మీరు నమ్ముకోకుండా, మీకోసం కష్టపడేటువంటి కార్యకర్తలను కూడా నమ్మకుండా, వాడెవడో ఐప్యాక్ పకోడీగాళ్ళని నమ్మావు. అసలు వాళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా అని కనీసం ఏనాడైనా క్రాస్ వెరిఫికేషన్ చేయించుకున్నావా? ఇంకా అసలు విషయం, విజయసాయిరెడ్డిని పక్కన పెట్టి సజ్జల్ని పార్టీ ప్రభుత్వ వ్యవహారాల్లో ఇన్వాల్వ్ చేశారు. ఆయన ఏం చేస్తున్నాడు, ఎలా చేస్తున్నారు, అసలు ఆయన మీకు చెప్పిన పని మాత్రమే చేస్తున్నాడా, చెప్పడం కూడా చేస్తున్నాడా, అసలు సమస్య చెప్పడానికి వచ్చేవాడి సమస్య వినే ఓపిక తీరిక ఆ పెద్దసారి గారికి ఉన్నాయా అనేది ఎప్పుడైనా ఆలోచించారా? అసలు పార్టీలో జగనన్న కోసం కష్టపడేవాళ్ళు సెకండ్ గ్రేడ్ నాయకులు ఎదగలేకపోయారు. అసలు సజ్జల గారి ముడ్డి వెనక తిరిగేవాళ్ళు, అలాగే సాయిరెడ్డి సార్ పక్కన పారాడేవాళ్ళు, సుబ్బారెడ్డి సారు కారు డోరు తీసేవాళ్ళు అసలు ఎలా ఎదగగలిగారు? దాని అర్థం ఏమిటి? కార్యకర్తలారా, నాయకులారా, పనివ్వాలంటే, పదవులు పొందాలంటే జగన్ దగ్గరికి కాదు, పార్టీ ఆఫీస్ దగ్గర సజ్జల గారి సంఖ చుట్టూ తిరగండి, లేకపోతే సాయిరెడ్డి గారి దగ్గర భజన చేయండి, అది కుదరకపోతే సుబ్బారెడ్డి గారి ఫైల్స్ మోయండి. అంతేగాని జగనన్న నమ్ముకొని పని చేస్తే ఏమీ రావు, ఎక్కడా ఎదగలేరు అని కార్యకర్తల్లో మీరు ఒక అనుమానపు బీజాన్ని నాటలేదా చెప్పండి.
ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్టర్ అనే ప్రతి వాడు మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల రోడ్ల మీద ఇవాళ అడుక్కు తినే స్థాయికి వచ్చాడని మీకు తెలుసా? ఏనాడైనా మనం అధికారంలో ఉన్నప్పుడు వారి బిల్స్ క్లియర్ చేసేటువంటి ప్రయత్నం చేశామా? మరి వాళ్ళకి జరిగినటువంటి పాపం మన పార్టీకి తగలకుండా ఎలా ఉంటుందన్నా? అలాగే 2019 నుంచి నిన్ను కలవడానికి ఒక్క కార్యకర్తకైనా, ఒక్క కింది స్థాయి నాయకుడికైనా అవకాశం ఇచ్చారా అన్నా? కనీసం వైఎస్ఆర్ గారు కలిసినట్టుగా పొద్దున్నే ప్రజా సమస్యలైనా తీసుకుంటావా? అది లేదు. మరి నీకు సామాన్యుడు ఏదైనా కష్టం చెప్పుకోవాలంటే ఎట్లా అన్నా? పార్టీ ఆఫీస్ దగ్గర, కొన్ని ప్రభుత్వ కార్యాలయాలలో, కొంతమంది పార్టీ పెద్దల దగ్గర అడుక్కు తినే బేవార్స్గాల వల్ల, వారి మాటల వల్ల కార్యకర్తలు ఎంత అవమానపడ్డారో తెలుసా మీకు? ఎంత హేళనకు, మనోవేదనకు గురయ్యారో తెలుసా మీకు? వాళ్ళ అమ్మ మొగుళ్ళ సొత్తేదో ఇస్తున్నట్టుగా ఎవరైనా కార్యకర్తలు కష్టాల్లో ఉండి వాడికి ఏదైనా సహాయపడండి, అండగా ఉండండి అంటే ఎంత కించపరిచారో చాలామందిని తెలుసా అన్నా నీకు? ఒక్కసారి కార్యకర్తలను కదిలించండి చెప్తారు. ఇకపోతే వాలంటీర్స్ని పెట్టారు. జనాలకి చెప్పినవి, చెప్పనివి, అడిగినవి, అడగనివి అన్నీ ఇచ్చావు, సూపర్, బాగుంది. నాయకులు అవసరం లేదు, కార్యకర్తలతో పని లేదు, మరి ఓటు ఎవడే ఇస్తాడన్నా? అదే ఓటు వేయమని అడగడానికి ఆ గ్రామ నాయకులు, కార్యకర్తలు జనం దగ్గరికి వెళ్తే అసలు మీరేం చేశారు, మాకు అర్హత ఉంది, వస్తున్నాయి, జగన్ గారి ఇంట్లో డబ్బులు ఏమైనా ఇస్తున్నాడా అంటున్నారు. అదే ఆ గ్రామ నాయకుడికి విలువ ఉండుంటే, పార్టీకి గౌరవం ఉండుంటే వాడు నిలబెట్టి ఓటు వేయించుకునేవాడు. ఎవరిది తప్పు చెప్పన్నా? చెప్తే సిగ్గుపోతుంది. కనీసం మనం కట్టించిన సచివాలయాలు, ఆర్బీకేలు, విలేజ్ క్లినిక్లు కట్టిన వారికైనా సరైన సమయంలో బిల్స్ ఇచ్చారా? కట్టిన ప్రతి ఒక్కడూ ఆరిపోయాడు, అడుక్కు తింటున్నాడు ఇప్పుడు. కాదనగలరా? అసలు రైతుల గురించి పట్టించుకున్నారా? మన ప్రభుత్వ హయాంలో ఒక్క సబ్సిడీ అయినా రైతు పొందగలుగుతున్నాడా? ఎందుకని రైతులకు అవసరమైన సమయంలో విత్తనాలు, అవసరమైన సమయంలో ఎరువులు అందించడంలో విఫలమయ్యారు? ఇంకపోతే రెడ్లనందరినీ పక్కన పెట్టి రెడ్డి అనేవాడికి విలువ లేకుండా చేశావు. ఆ రెడ్ల వ్యతిరేకత ఈసారి పార్టీ ఘోర పరాజయం పొందడానికి ముఖ్యమైన కారణం. ఇప్పటికైనా తెలుసుకుని రెడ్లను దగ్గర పెట్టుకుని నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీతో పాటు నా రెడ్డి అనే పదం కూడా వాడండి. ఈ 5 ఏళ్లలో ఏ ఒక్కసారి కూడా రెడ్డి అనే పదం వాడలేదు మీరు. ఇప్పటికైనా సూదిలో దారాలు ఎక్కించే వాళ్ళని కాకుండా సుత్తులు గుణపాల లాంటి కార్యకర్తలను నమ్ముకోండి. భజనగాళ్ళని పక్కన పెట్టండి. వాస్తవాలు చేదైనా నిజాలు చెప్పేవాళ్ళని పక్కన పెట్టుకోండి. ప్రజల నాడి తెలుస్తుంది, ప్రజలకు కూడా మీ పైన నమ్మకం పెరుగుతుంది అంటూ ఓ సలహా కూడా ఇస్తున్నారు. మరి భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.